చూస్తున్నారు కదా, ఇగో ఇది టీ ఆకారంలో ఉండేటి మనం లేత మొక్కజొన్న చేను ఉన్నప్పుడు, అంటే విత్తనాలు నాటిన నుండి 35-40 రోజుల మధ్యలో ఇలాంటి ఆకారంలో పెద్ద పెద్ద కర్రలు మనం చేనుకి ఎకరానికి ఒక 4-5 చోట్ల బాది పెట్టుకోవాలి. ఇలా బాది పెట్టడం వల్ల ఏమవుతుందంటే పక్షులు అనేది దీని మీద వాలి ఎక్కడెక్కడ పురుగు ఉన్నదా చూసుకొని అవి వచ్చి మనకు చాలా సేఫ్ చేస్తాయి. ఊరికే మందులు కొట్టాలంటే మన వల్ల కాదు కాబట్టి మనం కొన్ని ఇలాంటి ప్రయత్నాలు కూడా చేయాలి. ఇలాంటి కర్రలు మనం బాది పెట్టుకుంటే ఏమైందంటే ఈ ఓపెనింగ్ ఉంది కదా, ఇప్పుడు ఈ మొక్కజొన్న చేను చూస్తున్నారు కదా, ఇలాంటి ప్లేస్లో పక్షులు వాలి అవి ఎక్కడెక్కడ పురుగులు ఉన్నాయని వాటికి దృష్టి చూసుకొని అవి మాత్రం మనం ఎక్కడ పురుగులు ఉన్నా అవి తిని మనకు కత్తెర పురుగు నివారణ నుంచి బయటకు అయితే పడేస్తాయి. కాబట్టి ఇలాంటిది ఒకటి చేయండి. ఇంకోటి ఏంటంటే లింగాకారంలో ఉండేటివి ఉంటాయి మనకు, లింగాకారంలో ఉంటవి ప్యాకెట్లు, అవి మీకు ఆన్లైన్లో కూడా దొరుకుతుంది. నేను మీకు స్క్రీన్ మీద చూపిస్తున్నా కదా, అలా ఉంటుంది. కాబట్టి అవి కూడా మనం 150-200 వరకు ఉంటుంది. అవి ఎకరానికి వచ్చేసి 4-5 పెట్టాలి, లేత పంట ఉన్నప్పుడే పెట్టాలి. ఆ తర్వాత పంట సైజు పెరిగే కొద్దీ మనం కూడా ఆ కొయ్యకు ఒక 6-7 ఫీట్ల కొయ్యలు బాస్తాం కదా, దానికి మొక్క పెరిగే కొద్దీ మనం కూడా కొంచెం స్టెప్ స్టెప్ పెంచుకుంటూ పోవాలి. అలా పెంచడం వల్ల ఏమవుతుందంటే పురుగులు అందులో పడి మనకు చాలా వరకు మందు కొట్టకుండా అయితే చేస్తాయి. ఇలాంటి చిన్న చిన్న కారణాలతోటి మనం పంటను బయట పడేయచ్చు. అలాగే మనం చిలక వేసే కొద్ది రోజుల కంటే ముందు ప్లవ్ పెట్టి లోతుగా దున్నియాలి. లోతుగా దున్నిస్తే ఏమవుతుందంటే వాటికి స్థావరాలు ఉన్న నేలలో వెళ్ళి ఉన్న ప్యూపాలు ఉంటాయి, అవి వాటికి పుట్టడానికి కారణం కాబట్టి అవి పక్షులు తిని వాటికి మళ్ళీ మనుగడ అనేది లేకుండా చేస్తాయి. కాబట్టి మనం ప్లవ్ పెట్టి ముందు దున్నియాలి. అలాగే ముఖ్యమైన విషయం ఏంటంటే ఈ వేటగాళ్ళు ఉంటారు, పక్షులు పట్టేటోళ్ళు, అలాగే వేరేటోళ్ళు ఉంటారు షికారు చేసుకుంటా పడదామని, వాళ్ళ వల్ల కూడా మనకు పంట అయితే చాలా వరకు అయితే నష్టం జరుగుతుంది. ఎందుకంటే మనకు పక్షులు చాలా మనకు తెలియకుండానే మనకు మొక్కజొన్న చేను కానీ ఏ పంట కానీ అవి మనకు చాలాగా మేలు చేస్తున్నాయి. ఆ విషయం తెలియక చాలామంది నిర్లక్ష్యం చేస్తున్నారు. కాబట్టి పక్షులు మాత్రం మనం కాపాడుకోవాలి. అలాగే నేను టీ ఆకారాలు ఉండే చెప్పాను కదా, అది లేత తోట వరకే ఉంచుకోవాలి. మళ్ళీ మొక్కజొన్న చేను పెరిగిన తర్వాత అది ఉంచొద్దు, ఎందుకంటే దాని మీద పావురాలు లేకపోతేనేమో రామచిలుకలు వాలి మొక్కజొన్న తినే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇది దృష్టిలో పెట్టుకొని మీరు ఉండాలి. అలాగే మనకు సరైన సమయంలో విత్తనాలు మాత్రం మనం వేయాలి. టైం దాటిపోయిన తర్వాత వేస్తే కూడా పంటకు ఎక్కువ చీడ పురుగులు ఆశించి దెబ్బతీసే అవకాశం ఉంటుంది. అలాగే ఎకరానికి 4 అవి చెప్పాను కదా లింగాకారం, అలాంటి మాత్రం ఖచ్చితంగా పెట్టుకోవాలి. అలాగే కంపెనీలు సిఫారసు చేసిన మంచి కంపెనీలు హైబ్రిడ్ కంపెనీ విత్తనాలు వేయాలి. కొన్ని విత్తనాలు ఏంటంటే ఎక్కువ శాతం పురుగులు ఆశించి నష్టం చేస్తాయి కాబట్టి మనం ఇవి దృష్టిలో పెట్టుకొని ముందుకు నడవాలి. అలాగే ఈ కత్తెర పురుగు నివారణ కోసం నేను తక్కువ ధరలో మందు కూడా నేను ఇంకో వీడియో చేశాను, మీరు డిస్క్రిప్షన్లో చూస్తే అది కనిపిస్తుంది.
అయితే అన్న, అవి మన మొక్కజొన్న మీద దాడి చేసే కత్తెర పురుగు అనేది దాని జీవితకాలం వచ్చేసి 35 రోజుల నుంచి 40 రోజుల వరకే ఉంటుంది. కానీ అవి ఏం చేస్తాయంటే అవి చెట్ల కాండంలో లేకపోతే ఆకుల కింద ఏం చేస్తాయంటే అవి గుడ్లు పెడతాయి. అవి సుమారు 1500 నుంచి 2000 వరకు అయితే అవి గుడ్లు పెడతాయి. అవి ఎలా ఉంటాయంటే మన మిరియాలు ఉన్నట్టు సన్న సన్నగా మన కంటికి అయితే కనబడవు, ఆ రకంగా అయితే ఉంటాయి. అవి ఒక 2-3 రోజుల తర్వాత అవి లార్వాలుగా బయటికి వస్తాయి. అవి బయటకు వచ్చి ఏం చేస్తాయంటే మన చెట్టును కొంచెం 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 మేసుకుంటా మొదట్లో వెళ్ళి మొత్తం చెట్టు అనే మొత్తం మేసేస్తాయి. కాబట్టి మనం దాన్ని గుర్తించాలి. అవి లేత గోధుమ రంగు కలర్లో ఉంటాయి. మనకు సరిగ్గా చూస్తేనే కనబడుతుంది, లేకపోతే కనబడదు. అట్లా మనం కనబడ్డ వెంటనే మనం ఏం చేయాలంటే వేప నూనెతోటి మందు అయితే పిచికారీ చేయాలి. ఆ తర్వాత మొక్కజొన్న మన చుట్టూ గట్టు మీద పప్పు ధాన్యాల మొక్కలు కూడా మనం నాటుకోవాలి. పెసర్లు కానీ, మినువులు కానీ, బొబ్బర్లు కానీ పప్పు ధాన్యాల మొక్కలు నాటడం వల్ల ఏమవుతుందంటే కత్తెర పురుగు కానీ, లార్వాలు కానీ, ఈ మన చెట్టును ఆశించే చీడ పురుగులు అయినా సరే మొదటగా ఆ చెట్ల మీదనే వెళ్ళి వాళ్తాయి. ఎందుకంటే ఈ పప్పు ధాన్యాల చెట్ల మీద ఎక్కువ ఆశిస్తాయి కాబట్టి వాటి మీదనే వెళ్ళే అవకాశం ఉంది. కాబట్టి ఆ చెట్లు అనేది మనం చుట్టూ పెట్టుకోవాలి గట్టు మీద. అప్పుడు మనకు ఎక్కువ మొక్కజొన్నకు దాడి చేయకుండా అయితే ఉంటుంది. అలాగే నేను ఇవి మొక్కజొన్న వేశాను, నా అనుభవంతో నేను మీకు చెప్తున్నాను. ఇందులో ఎవరు నాకు చేయమని కానీ, మందులు వాడమని ఏమైనా షాప్ వాళ్ళు కానీ, కంపెనీ వాళ్ళు నాకేం బలవంతంగా మాత్రం కానీ, లేకపోతే ఏదైనా డబ్బు ఆశ చూపి నాకు ఎవరు చేపిస్తలేరు. నేను నా అనుభవంతో మీకు చెప్పాలి. మీకు జరిగిన చిన్న చిన్న నాకు జరిగిన నష్టాలు మీకు కూడా జరగకూడదని నేను ఈ ఛానల్ స్టార్ట్ చేశాను. మీ ఆదరణ కూడా నాకు ఉంది. అందుకని నేను తొందరలో చాలామంది నా వీడియోలు చూస్తున్నారు, చాలామంది సబ్స్క్రైబ్ చేస్తున్నారు. ఇదంతా మీ అందరి సపోర్ట్ తోటే సాధ్యం కాబట్టి మీ దీవెన నా మీద ఇలాగే ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎలాంటి ఫేకులు లేకుండా, ఎలాంటి ఈ తెలియని అంశాలు నేను మీతో షేర్ చేయను. ఓకేనా? మీకేమైనా డౌట్స్ ఉంటే నాకు కామెంట్ చేయండి. ఏ సమయంలో అయినా మీకు నేను సమాధానం ఇస్తాను. ఓకేనా? బాయ్. జై జవాన్, జై కిసాన్. మొక్కజొన్న మనకు తలనీలిన తర్వాత పీసులు తీసే టైంలో కూడా చేను మీద అసలు పురుగు అనేది లేకుండా చూసుకోవాలి. ఎందుకంటే అది అలాగే మనం ఎక్కడో ఒకటో రెండు ఉందని వదిలిపెట్టినాం అనుకోండి, ఆ పురుగు మొక్కజొన్న కంకిలో వెళ్ళి చేను మొత్తం వ్యాపిస్తుంది. మొక్కజొన్న ప్రతి ఒక్క కంకిలో మొత్తం గింజలన్నీ మేసిపోతుంది. కాబట్టి ఈ విషయంలో మాత్రం అసలు నిర్లక్ష్యం చేయొద్దు. ఆ పురుగును మనం బోండాలు అయ్యే సమయంలోనే ఒక్కటి కూడా లేకుండా చేయాలి. దానివల్లనే మనకు అధిక దిగుబడి వస్తుంది. మీకేమైనా సలహా సూచనలు కావాలంటే నాకు కామెంట్ చేయండి, నేను మీకు చెప్తాను. ఇందులో ఏమైనా టాపిక్ ఏమైనా డౌట్ ఉంటే మీరు చేయండి. నేను పూర్తిగా వీడియోలో చెప్పలేకపోవచ్చు గుర్తులేక. ఏమైనా సలహా ఉంటే మాత్రం నేను ఖచ్చితంగా చెప్తాను. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? బాయ్.